సో నెక్స్ట్ ట్రీట్మెంట్ ఏం చూపిస్తున్నారు?
సో నెక్స్ట్ పేషెంట్ ఉన్నారు, ఒకసారి వచ్చిన తర్వాత అడిగి దాన్ని చూపిస్తాను మీకు.
Okay okay, sure sir, sure sure.
ఏం పేరమ్మా మీది?
శ్రీలక్ష్మి అండి.
శ్రీలక్ష్మి. వయసు ఎంత మీది?
34.
34. బరువు ఎంత ఉంటారమ్మా?
81 అండి ఇప్పుడు.
ఓకే. ఇష్యూ ఏంటి మీది?
నాకు ఇక్కడ బ్యాక్ దగ్గర నుంచి కాలు వరకు తిమ్మిరి పట్టేస్తుంది, కాలంతా స్పర్శ తెలియట్లేదు.
ఓకే,
ఇప్పుడు కూడా సేమ్ పెయిన్ ఉంది.
సేమ్ పెయిన్ ఉంది.
అదే పెయిన్ మళ్ళీ ఎక్కువైందంటే ఇదిగో ఈ షోల్డర్ దగ్గర నుంచి చెయ్యి అంతా right leg
Left side, right leg plus left hand. Okay, కొంచెం రేర్ ఈ కండిషన్స్. ఈ నుంచి కిందకి తిమ్మిరికి లాగా వస్తుందమ్మా, లాగుతుందా చెయ్యి?
వస్తుందండి. ఈ చెయ్యి ఇలా పైకి ఎత్తలేను,
ఓకే, ఒకసారి పైకి లిఫ్ట్ చేయండి, చెయ్యి ట్రై చేయండి, ఎంతవరకు అవుతుందో చూడండి. సో అలా అన్నప్పుడు పెయిన్ ఏమైనా వస్తుందా?
వస్తుంది, ఇంకేం ఎత్తలేను.
షోల్డర్లో పెయిన్ వస్తుంది, రైట్?
వస్తుంది, ఇబ్బంది
సో ఇక్కడ నుంచి ఇట్లా పైకి అనాలంటే ఇబ్బంది ఉంది, అంతేనా?
ఇబ్బందిగా ఉంది. అవును.
పెయిన్ ఉంది, రైట్? పర్ఫెక్ట్. సో ఆ చేయొద్దండి ఒకసారి, ఇది కంఫర్ట్ ఉంది, రైట్? ఇది మళ్ళీ ఒకసారి అయితే చూపించండి ఒకసారి, అంతే. 33, ఫైన్. ఒకసారి నిలబడి అమ్మా, నిలబడి ముందుకు బెండ్ అవ్వండి ఒకసారి. దీంట్లో ఏమనిపిస్తుంది?
ఈ చెయ్యి కింద దిగుతుంది.
ఈ చేయి తిమ్మిరెక్కింది. బ్యాక్లో ఏమైనా ఇబ్బంది ఉందా?
ఇది.
ఇక్కడ పెయిన్ ఉందా? ఇక్కడ పెయిన్ నుంచి కింద వరకు లాగుతుందమ్మా, రైట్?
లాగుతుంది.
వదిలేయండి. వీరి కేసులో ఏంటంటే మీకు డిస్క్ బల్జ్ ఉందమ్మా. సో ఓకే, అది ఎంఆర్ఐ త్రో నుంచి నేను చూసాను, అది వేరే విషయము. సో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో విషయం ఏంటంటే ఈ బోన్స్ అనమాట ఇవి. Okay, spinal cord. Okay, bones మధ్యలో ఉన్న ఈ థింగ్ అనేది డిస్క్ అంటాం. ఓకే, సో ఈ డిస్క్ అనేది ఇప్పుడు మనం ఫార్వర్డ్ బెండ్ అయినప్పుడు ఈ ముందు సైడ్ ప్రెషర్ పడడం వల్ల వెనక సైడ్ వచ్చి ఈ నరానికి నొక్కుకుపోతూ ఉంటుంది. ఈ నరం ఏంటి, ఇట్లా వెనక సైడ్ నుంచి వచ్చి మన కాలికి సప్లై అవ్వాల్సిన నరం అనమాట. సో మనం ఫార్వర్డ్ బెండ్ అయినప్పుడు ప్రతిసారి దీని మీద ప్రెషర్ పడి ఇది బయటకు వచ్చేసి దీన్ని తగులుతుంది. సో ఇలా ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది. ఓకేనా? సో ఇది మెకానికల్ ఇష్యూగా చూసుకొని దాన్ని మనము దాని మీద ప్రెషర్ పడకుండా కొంచెం పుల్ చేసినాం అనుకోండి, ఎలక్ట్రిక్ పవర్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, దానికి టచ్ అవుతేనే షాక్ వస్తుంది, రైట్?
అవునండి.
కొంచెం ఒక 2 mm 3 mm గ్యాప్ ఉన్నా కూడా షాక్ రాదు, రైట్? సో అలా దాన్ని పుల్ చేయడానికి ట్రై చేసి ప్లస్ ఫర్దర్గా మీరు ఏమేమి చేయకుండా ఉంటే దీని మీద ప్రెషర్ పడదు, అట్లాంటివి నేను మీకు చెప్తాను ఏం చేయాలి ఏం చేయకూడదు అనేవి. ప్లస్ ఇప్పుడు మన ట్రీట్మెంట్లో పెయిన్ రిలీఫ్ చేస్తాం, ఓకేనా?
Okay sir.
So అది చూసిన తర్వాత చెప్పండి.
అలాగే.
లిఫ్ట్ చేయండి అమ్మా, రెండు చేతులు ఒకసారి పైకి ఎత్తండి. రెండు చేతులు చూడండి, చాలా డిఫరెన్స్ ఉంది. ప్లస్ ఇది పుల్ చేసినప్పుడు నాకు తెలిసి మీరు పెయిన్ ఫీల్ అవుతున్నారు, రైట్? సో ఇది ఇంత తేడా ఉంది, ఇది ఈజీగా ఉంది, ఇది లేదు, రైట్? వదిలేయండి, కొంచెం నొప్పి వస్తుంది, ఒక 2 నిమిషాలు ఉంటుంది. ఓకే, చేయి ఇలా ఉంచండి, ఫ్రీగా వదిలేయండి, వదిలేయండి, రైట్, that's all. Okay, ఫ్రీగా వదిలేయండి. నొప్పి ఉంది ఇక్కడ ఏమైనా? నేను నొక్కుతున్నప్పుడు కొంచెం ఎక్కువ నొప్పి ఉంటుంది, ఒక 1 మినిట్ ఒప్పిక పట్టండి, 30 సెకండ్స్ ఓన్లీ, 1 మినిట్ కూడా కాదు, రైట్?
ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను ఇంట్లో టైలరింగ్ చేస్తానండి.
టైలరింగ్. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా? Right, relax. ఇప్పుడు రెండు చేతులు పైకి ఎత్తండి ఒకసారి. Good. Right, facial expressions carry చేయండి. సి, ఏమైనా పెయిన్ ఉందా?
ఓకే ఓకే. లేదండి, ఇప్పుడు అంత ఇదిగా లేదు.
రైట్, గుడ్. భయపడొద్దు, దీంట్లో ఏం నొప్పి ఉండదు మీకు, మనం చేసే ప్రాసెస్లో భయపడకండి. దీంట్లో నొప్పి ఉంది ఏమన్నా ఇట్లా అన్నప్పుడు, దీంట్లో ఇట్లా అన్నప్పుడు? ఓకే, రిలాక్స్ ఉండండి. తిప్పుతున్నారు మీరు, తిప్పకండి. రైట్, ఓకే, ఫ్రీగా వదిలేయండి. రైట్, ఇప్పుడు చూడండి.
నొప్పి లేదు.
రైట్, ఏం లేదు కదా. గుడ్. 82 ఉన్నారమ్మా కేజెస్ బరువు?
81 అండి.
80 ఉన్నారు. ఓకే, గొంతుకు ఏమైనా ఇబ్బంది ఉందమ్మా టవల్ వల్ల? ఏం లేదు కదా. ముక్కుతోటి గాలి పీల్చుకోండి, వదిలేయండి. మళ్ళొకసారి తీసుకోండి, వదిలేయండి. Very nice. ఎలా ఉందండి? లాగినప్పుడు ఏమనిపించింది?
కొద్దిగా ఏదో ఫ్రీగా అనిపించింది.
ఎక్కడి నుంచి లాగినట్టు అనిపించింది? నడుములో నుంచి ఏమైనా లాగినట్టు?
నడుము దగ్గర నుండి.
రెండు చేతులు తల దాంట్లో పెట్టేసి రిలాక్స్ ఉండండి అమ్మా, భయపడద్దు. గాలి తీసుకోండి, వదిలేయండి. మళ్ళొకసారి వదిలేయండి, మళ్ళొకసారి వదిలేయండి. రైట్. ఇది అడ్జస్టర్ అండి. సో దీంట్లో ఏంటంటే స్పైన్ కర్వేచర్లో చేంజెస్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మాన్యువల్ ఫోర్స్ ఎక్కువ అవడం తక్కువ అవడం ఉంటుంది. దీనిలో పర్టిక్యులర్ పవర్ ఉంటుంది కాబట్టి ఆ పవర్ని యూజ్ చేసుకొని అడ్జస్ట్ చేయొచ్చు. ఈ ఏరియా నుంచి ఉంటుందా? గాలి తీసుకోండి, వదిలేయండి, మళ్ళొకసారి వదిలేయండి. రైట్, గాలి తీసుకోండి, వదిలేయండి, మళ్ళొకసారి వదిలేయండి. రైట్, అలానే ఉండండి అమ్మా. నొప్పి ఉంది ఇక్కడ, కొంచెం ఎక్కువ ఉంటుంది, భయపడకండి. సో ఇక్కడ వరకు వస్తుందమ్మా నొప్పి? ఇక్కడ నొప్పి ఉంది ఏమైనా?
అవునండి, అక్కడే నొప్పి.
కొంచెం ఎక్కువ ఉంటుంది. నొప్పి ఉందమ్మా ఇక్కడ?
సో శ్రీలక్ష్మి గారు ఎలా ఉన్నారు ఇప్పుడు? ఎలా ఉంది? ఫర్ ఎగ్జాంపుల్ చెయ్యి ఫైన్.
బాగుంది సార్. ఓకే.
ఒకసారి బ్యాక్ బెండ్ కూడా చూసుకోండి ఒకసారి, ఏమైనా ఇబ్బంది ఉందా? సో ఇందాక ఇక్కడ పెయిన్ ఉండింది రైట్, ఫస్ట్లో బెండ్ అయినప్పుడు, ఓకేనా?
లేదు సార్. అవును అవును అవును.
సో మీకు ఇంకొక 2 సెషన్స్ పడతాయి, ఓకేనా? సో వీక్లీ కానీ 10 డేస్కి ఒకసారి కానీ తీసుకుంటాను నేను మీకు. సో 2 సెషన్స్ తర్వాత ఆల్మోస్ట్ డూస్ డోన్స్ ఉంటాయి, ఏం చేయాలో ఏం చేయకూడదో అవి చెప్పి కొన్ని ఎక్సర్సైజ్ ఇస్తాము, కొంచెం రెగ్యులర్గా చేసుకుంటే బెటర్ ఉంటారు, రిపీట్ అవ్వదు పెయిన్, ఓకేనా?
సరే. Okay sir, thank you sir.
Right, మంచిది.
నాకు చాలా అంటే చాలా వండర్గా ఉంది సార్. మెయిన్గా వాళ్ళ ఫేసెస్లో స్మైల్ వచ్చింది చూసారా, పెయిన్ రిలీఫ్ అయినప్పుడు చాలా హ్యాపీ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు వాళ్ళు కూడా, నిజంగా చాలా హ్యాపీ అనిపించింది.
Definitely
సో మీ దగ్గర ఇంకా ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి?
so many varieties of treatments ఉంటాయి. ప్రతిదాని మోటో పెయిన్ రిలీఫ్ చేయడమే. సో కొంతమంది అనుకుంటారు నాకు ఇక్కడ ఏదో పట్టింది, సో ఇలా విడిపించుకుంటే అంటే కైరోప్రాక్టిక్ చేసుకుంటేనే బెటర్ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటారు.
అవును
బట్ ఇక్కడ వచ్చిన తర్వాత మెయిన్ చెక్ చేసిన తర్వాత మజిల్ ఇన్వాల్వ్మెంట్ కానీ లేదంటే నర్వ్ ఇన్వాల్వ్మెంట్ కానీ ఉంటుందన్నమాట. సో వాటిని రిలీజ్ చేయడం మన మెయిన్ మోటో.
అవును.
సో వాళ్ళ కోసం కైరోప్రాక్టిక్ సెషన్ ప్లస్ ఇది తీసుకుంటాను అనమాట. సో దానికోసానికి 2 or 3 sessions కొంతమంది పడతా ఉంటాయి. సో ఇలా కూడా అంటూ ఉంటారు కొంతమంది కాల్ చేసే పేషెంట్స్, సో ఇది ఖచ్చితంగా తగ్గుతుంది అంటే వాళ్ళు కూడా ఎన్నో ట్రీట్మెంట్స్ ట్రై చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ఆ క్వశ్చన్స్ రైజ్ అవుతూ ఉంటుంది అనమాట, ఖచ్చితంగా అవుతుంది అని చెప్పేసి. సో మన దగ్గరకు వస్తే కంపారిటివ్లీ వేరే వాళ్ళతో పోలిస్తే మన దగ్గర ఫస్ట్ సెషన్లో అట్లీస్ట్ 50% రిలీఫ్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో నేను వచ్చే వాళ్ళకి ఓపెన్గా కూడా చెప్తా ఉంటాను, ఒకవేళ ఫస్ట్ సెషన్ తర్వాత మీకు అట్లీస్ట్ 30 to 50% relief లేకపోతే సెకండ్ సెషన్కి మీరు రావద్దని చెప్తాను క్లియర్ ఓపెన్గా.
ఓ వెరీ నైస్. ఎస్ ఎస్, ఇంత నమ్మకం ఇచ్చిన తర్వాత రాకుండా ఎలా ఉంటారు? సో లొకేషన్ డీటెయిల్స్
అంటే కొన్ని సెషన్స్ కొన్ని ట్రీట్ అంటే కొన్ని ఉంటాయి అన్నమాట కండిషన్స్. సో ప్రతిదీ మా చేతిలో కాకుండా సో కొన్ని కండిషన్స్ అవుట్ ఆఫ్ hands ఉంటాయి.
కానీ ఎవరు ఇలా చెప్పరు సార్, లిటరల్లీ చెప్పాలంటే ఓపెన్ గా ఎవరు ఇలా చెప్పరు. సో జెన్యూనిటీగా చెప్తున్నారు కాబట్టి కంపల్సరీగా నేను లైవ్ లో చూసాను కాబట్టి నేనే ఎగ్జాంపుల్ చెప్పాలంటే వాళ్ళు అంటే లైక్ ఆ సౌండ్స్ కానీ ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ మీరు చేసినప్పుడు రిలాక్స్గా, ఆవిడ ఇందాక చేసినప్పుడు హ్యాండ్ ఎత్తలేకపోయింది ఆవిడ, ఆ తర్వాత ట్రీట్మెంట్ అయిన తర్వాత లిఫ్ట్ చేయడం అనేది చాలా బాగా అనిపించింది.
యా రైట్ రైట్, డెఫినెట్లీ తేడా ఉంటుంది, డెఫినెట్లీ తేడా ఉంటుంది.
సో ఒక్కసారి మీ క్లినిక్ the location details ఒక్కసారి మా వ్యూయర్స్ కోసం చెప్పండి.
సో దీనికంటే ముందు మళ్ళీ కొంతమంది దీన్ని మిస్జడ్జ్గా చేసుకుంటారనమాట. మనం ఇప్పుడు 50% 30% అంటే కొంతమంది కొన్ని కేసెస్ ఉంటాయి, ఒక 10లో 1 or 2 cases లేదంటే 100లో ఒక 10 కేసెస్ ఏంటంటే కంప్లీట్లీ అవుట్ ఆఫ్ హ్యాండ్స్ ఉంటాయి. అంటే సో కొన్ని సర్జరీ చేయాల్సిన కేసెస్ ఉంటాయి అనమాట.
అవును.
సో అట్లాంటి కండిషన్స్లో ఉన్న వాళ్ళకి కాకుండా మిగతా దాదాపు అన్ని కేసెస్లలో కంపల్సరీ చేంజెస్ అయితే ఉంటాయి అనమాట.
ఓకే.
సో అవి చేంజెస్ మనము మన ట్రీట్మెంట్ ద్వారా వాళ్ళకి ఫస్ట్ సెషన్ తర్వాత తెలుస్తుంది క్లియర్గా, వాళ్ళకి చెప్పేస్తూ ఉంటాం. సో అది మిస్జడ్జ్ చేసుకోకుండా ఉండడానికి.
సో మన స్టార్ కైరోప్రాక్టిక్ క్లినిక్ వచ్చేసి Chaitanyapuri cross road, Dilsukh Nagar, metro pillar 1559 అండి. ఓకేనా? సో సెంట్రో అండ్ లలితా జ్యువెలర్స్ రెండింటి మధ్యలో ఉంటుంది. ఎల్బీ నగర్ టు దిల్సుఖ్ నగర్ వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో.
సో ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ సార్ మీకు ఇందులో?
సో నార్మల్గా నేను ఫస్ట్ ఫిజియోథెరపిస్ట్ని. ఫిజియోథెరపీ వచ్చేసి 2014 నుంచి నేను స్టార్ట్ చేశాను, అంటే ఆల్మోస్ట్ 11 ఇయర్స్.
ఓ,
బట్ ఈ కైరోప్రాక్టిక్ వచ్చేసి ఈ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అన్ని చేయడం అనేది 2020 నుంచి. So 4-5 years.
2020. Oh, very nice sir.
ఇక్కడ వచ్చేసి క్లినిక్ వచ్చేసి 4 ఇయర్స్ నుంచి.
4 ఇయర్స్ నుంచి. ఓకే, ఇలాంటి క్లినిక్స్ మరెన్నో పెట్టాలని కోరుకుంటున్నాం. సో చూసారు కదా, డాక్టర్ గారు చెప్పిన మంచి మంచి ట్రీట్మెంట్స్ మనం లైవ్లో చూసాము. సో చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తోనే. సో ఇక్కడికి రావాలి అనుకుంటే డాక్టర్ గారు చెప్పిన లొకేషన్కి వచ్చేసి మీరు విజిట్ చేయొచ్చు స్టార్ ఫిజియోథెరపీకి. సో మరొక చక్కటి అంశంతో మళ్ళీ కలుద్దాం. Signing off, this is Hima, Cube TV.